ఎక్కువైపోయిందంట. టర్కిష్ గోల ఎక్కువైపోయింది. ఈరోజు సంఘశాఖ గోల ఎక్కువైపోయింది. ఒక వ్యక్తికి నేను సువార్త చెప్పినప్పుడు ఆయన అన్నాడు, ఎవరు నమ్ముతారు సార్ ఈ వర్తమానం ఎంత కఠినంగా ఉందే, ఎవరు నమ్ముతారా? మీరు ఎందుకు నమ్మారు? హల్లెలూయా. అందుకని దేవుడు రెండు పిట్టలను పిలిచి, పావురాలు పిలిచి చెప్పాడంట, పావురాలారా మీరు మీ పక్షి జాతినంతా కాపాడుకోండి అని చెప్పి ఏం చేయాలంటే, బోయవాడు వస్తాడు, వలేస్తాడు, గింజలు చల్లుతాడు, దూరంగా వెళ్ళి తాడు పట్టుకుంటాడు. ఈ సువార్తను ఏం చేయాలి మీరు? పక్షులన్నిటికీ చెప్పండి అన్నారా. ఈ రెండు పావురాలు వెళ్ళి ఆ పక్షులు ఎగిరే పక్షులన్నిటికీ చెప్తా ఉన్నాయంట, ఓ పక్షులారా, ఓ కాకులారా, ఓ గద్దలారా, ఓ పిసుకలారా, ఎగిరే ప్రతి పక్షికి చెప్తా ఉన్నాయి. దేవుడు చెప్పాడు, బోయవాడు వస్తాడు, ఏం చేస్తాడు? గింజలేస్తాడు, వలేస్తాడు, మీరు వలలో పడబాకండి అని చెప్పి అడివంతా గోలైపోయిందట, పక్షులన్నీ గోలైపోయినాయంట. ఎక్కడ పెట్టినా ఇదే సువార్త. ఏ సువార్త? బోయవాడు వస్తాడు, వలేస్తాడు, గింజలేస్తాడు, తాడు పెడతాడు, లాగుతాడు, మీరు గింజల్లో పడబాకండి, గింజలు తినబాకండి, గోల గోలైపోయిందంట. పాపం ఈ బోయవాడికి బాధేసి నేరుగా దేవుడి దగ్గరికి పోయాడు. ప్రభువా, నువ్వేమో పక్షులు చెప్పావు, ఏమని కాపాడుకోమని. ఈ రెండు పక్షులే వెళ్ళి ఏం చేస్తున్నాయి? అన్నిటినీ చూడు ఎంత గోలగా ఉందో, మైకులు లేకుండా అరిచేస్తున్నాయి అన్ని. ఆయన అన్నాడంట, నేను చెప్పాల్సింది నేను చెప్పాను, అవి చెప్పాల్సింది అవి చేసాయి, నువ్వు చేయాల్సింది చాలా మంది చేయరు. ఎవరు పడతారా? ఎవరు నమ్ముతారా? ఎవరు వస్తారా? దేవుడు చెప్పు, నువ్వు పోరా బాబో, నువ్వు పోయి నేనేం చెప్పాను, పోయేవాడు వస్తాడు, గింజలేస్తాడు, వలేస్తాడు. అవునట, వేసాడా గింజలు ఆయన, వల వేసాడా ఆయన? మరి మీరు ఎందుకు పడ్డారు? ఏసా? హల్లెలూయా. ఎవరు ఎన్ని శాఖలైనా అది నమ్మబాకండి, ఆ బాప్తిసం నమ్మబాకండి, ఆ ప్రవక్త నమ్మబాకండి, ఆ ప్రభురాత్రి భోజనం నమ్మబాకండి, ఆ కొండపల్లి నమ్మబాకండి, ఆ ప్రభుతేజ గారిని నమ్మబాకండి, వాళ్ళ ఫాదర్ అసలు నమ్మబాకండి, సంఘ పెద్దలు నమ్మబాకండి, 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 నమ్మబాకండి. లోకమంతా సువార్త అయిపోయింది. ఎందుకు ఎందుకు పడ్డారు మీరు? హల్లెలూయా. ఆయన ఎవరు పడతారో ఆయన తెలుసు, ఎవరు పడకూడదు ఆయన తెలుసు. నీ పని నువ్వు చేయి, ఎవరు వస్తారో రారా అనవసరము, ఎవరు నమ్ముతారో నమ్మరా అనవసరము. హల్లెలూయా. మనం చేయకే చాలా మంది మానరు. నువ్వు నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి. చేశాడా వాళ్ళ? అవునా? పైకి పోతా ఉన్నాయంట పెట్టలు వెళ్ళిపోవాలి కదా, సువార్త తిన్నా కదే. నాకు ఎంతోమంది చెప్పినారు, ఈ నమ్మబాకండి నమ్మబాకండి. వచ్చానా, తిన్నానా, పడ్డానా? హల్లెలూయా. అందుకని పోయేదానికి మనోళ్ళకి విశ్వాసం లేక ఎవరు నమ్ముతారు సార్? నమ్మరా?
అయితే మనం ఏం చేయాలా? వలేయాలి, విత్తనాలు చల్లాలి. హల్లెలూయా. అవునా పేతురా, నిన్ను ఇక్కడి నుంచి చేపలు పట్టే జాలరు కాదు, నిన్ను మనుషులు పట్టే జాలరుగా చేస్తానన్నాడు ఆయన.